కాకపోతే అదే గ్రామం అక్కడనే ఉండి అది ఆలోచన కొట్లాడాలి, కొట్లాడాలి, కొట్లు బాగా పనిచేయాలి, కొట్లాడాలి. కానీ నెగటివ్గా పోకుండా చూసుకుందాం. నెగటివ్ పోకుండా చాలా గ్రామాల్లో పనిచేసుకోవాల్సిన అవసరం వస్తుంది. అలాగే మీకు చెప్పేది, మీ అందరూ మాటిస్తున్నా, రాబో గ్రామ సర్పంచ్ ఎలక్షన్లో కానీ ఎంపీటీసీగా ఎంపీటీసీ కానీ జడ్పీటీసీ ఎంపీపీకి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి గ్రామాలు తిరుగుతా, ప్రతి గ్రామం వచ్చి ప్రతి ఒక్క ఇంటింటికి కా దండం పెడతా. ఎందుకంటే మీరంతా రెండు సార్లు సామాన్య కార్య రెండు సార్లు కార్యకర్త అంతా కూడా ప్రతి ఒక్క ఇంటింటికి నన్ను రెండు సార్లు గెలిపించారు. మీ గౌ నేను గెలిచినప్పుడు మీ గౌరవం పెరిగింది. ఈరోజు నా బాధ్యత ఏంటంటే మీరు గెలవాలి, మీ గౌరవాన్ని పెంచాలి. నాకున్న పని ఉంది, అది పని లేదు. మీ గౌరవాన్ని పెంచాలంటే మీరు గెలవాలి. మీరు గెలిస్తే నాకు గౌరవం వస్తుంది, మీకు మీకు గౌరవం ఉంటుంది. కాబట్టి గ్రామాల్లో కలిసికట్టుగా ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు చాలా ఆవహించుకుంటారు కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఒక ప్లానింగ్ లేదు, ఒక ప్రోగ్రాం లేదు. ముఖ్యమంత్రి కేసీఆర్ ఎంత ప్లా ఎంత బాగుండే, ఒక పోతే ఒక మిషన్ కాక చేయాలి, మిషన్ బయలు చేయాలి, గ్రామాలు గిట్లు ఉండాలి, శ్మశాన వాటికలు ఉండాలి, ఒక ట్రాక్టర్ ఉండాలి, చెట్లు పెంచాలి, ఎన్నో రకాల ఈ కులానికి చేపలకు చేపలు వేయాలి, గోడ్స్ గిరియాలి, ఈ కుల కులాల వారీగా వృత్తులు పెంచాలి, ఎన్నో రకాల అన్ని రకాల సార్ ఏ పని అభివృద్ధి ఆలోచన సంక్షేమం తప్ప ఇంకోటి లేదు. కాబట్టి మనం ఏంటంటే ఆ రకంగా చేసినా కూడా మనం పోయినాం. ఈ రోజు ఇది ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆలోచన ప్రజల కోసం వాళ్ళు ముఖ్యమంత్రి కాలేదు, రాజకీయాలకు రాలేదు. ఒకటే చెప్తున్నా, ప్రజలకు వాళ్ళ కుర్చీ కోసం మాత్రమే పచ్చి అబద్ధాలు ఆడి, నోటికొచ్చినట్టు అబద్ధాలు ఆడి ఆ అబద్ధాలు నమ్మి ఈరోజు ఓట్లేసారు ప్రజలు. మన ముఖ్యమంత్రి చెప్పింది చేయాలి, ఇది ఇట్లా అది అట్లా కాదని చెప్పిండు, కానీ నమ్మలే ప్రజలు. ఇంకా ఇప్పుడు ఇచ్చిన పోతే ఎటు పోతాయి, కేసీఆర్ ఇచ్చిన ఎటు పోవు కదా. కాకపోతే రెండు నాలుగు అంటుండుగా, రెండు వేల ఐదు మహిళలకు అంటుండు, రైతు కూలీలు అంటుండు అని ఇట్లా ఎన్ని అబద్ధాలు అందరం చూసినాం. అబద్ధాలు ఆడి మొత్తం ఈరోజు అందరం తెలంగాణ రాష్ట్రం మొత్తం నష్టపోయింది. Not only మన పాడకుండా మన పదవి పోలే, మన పదవితో పాటు తెలంగాణ రాష్ట్రమే దివాళా తీసే పరిస్థితికి వచ్చింది. ఏ రోజున అయిపోయిందా మనం ఒక సంవత్సరం ఆర్థిక పరిస్థితి బాగుపడాలి. ఈ రోజు పరిస్థితి ఆర్థిక దిగిపోతున్నది. అంటే ఏమైతే మంత్రులంతా కూడా ఎవ్వరు కూడా ప్రజల కోసం ఈ కష్టం ఉంది, ఈ బాధ ఉంది చేసేటోళ్ళు లేరు, మంత్రులు లేరు, ముఖ్యమంత్రులు లేరు. వాళ్ళ కోరిక నెరవేరింది, ఆ కుర్చీలో కూర్చోవాలి, కోరిక నెరవేరింది ముఖ్యమంత్రి అయినా అదే తప్ప ఇంకో పనే లేదు. మంత్రులు ఎవ్వరి పని వాళ్ళే చేసుకుంటారు, ఎవ్వరి సంపాదన వాళ్ళే, ఎవరు ప్రజలు ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటలేరు. మనం ఆ రోజు పది సంవత్సరంలో ప్రజల కష్ట సుఖాలు పాలు పంచుకుంటాం, ఈ రోజు అట్లేదు. ఇదే మన దగ్గర గెలిచిన ఎమ్మెల్యే గారు కూడా ఓన్లీ ఎమ్మెల్యే గెలవాలని తప్ప ప్రజలకు బాగుపరచాలి, ప్రజల్ని ప్రజల కష్ట సుఖాలు పాలు పంచుకోవాలి, అభివృద్ధి సంక్షేమం చేయాలనే ఆలోచన కాదు. ఓన్లీ కోరిక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే అనే కోరికని ప్రజలు తీర్చింది తప్ప ఆయన కూడా నెరవేర్చుకున్నాడు, ప్రజల కూడా నెరవేర్చలేరు, ప్రజల కూడా నెరవేర్చారు. వాళ్ళ కోరిక నెరవేర్చు కోసమే వాళ్ళంతా చేసారు. అక్కడ రేవంత్ రెడ్డి కానీ ఇక్కడ మన ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు వాళ్ళ కోరికలు నెరవేర్చారు తప్ప ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటలేరు. కాబట్టి అందరం కూడా ఈరోజు గ్రామాల ప్రతి గ్రామాల్లో చేసిన ఏం జరిగింది గతంలో పది సంవత్సరాలు జరిగింది, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏం జరిగింది, ఇంకా మూడు నాలుగు మూడు మహా అంటే ఇంకో నాలుగు సంవత్సరాలు, మళ్ళీ వన్ ఇయర్ ఎలక్షన్ ఉంటే అవుతుంది, ఇంకా two and half years two and half year ఏం ప్రణాళిక చేస్తారు, ఏం చేస్తారు? వాళ్ళకు ప్రణాళిక లేదు, ఏం లేదు. కాబట్టి మేము అందరూ చెప్పేది ఏంటంటే అందరం కలిసేట గ్రామాల్లో కలిసి ఉండి గతంలో చేసిన పొరపాట్లు మళ్ళీ చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాం. ఒక గ్రామాల్లో గ్రూపులు ఉండేది, వద్దు వద్దు ఆపేది, ఎవరినో ఒకరు అనుకుంటే అయిపోయింది. రెండు ఉన్నప్పుడు నువ్వు వద్దు నువ్వు ఉండు, ఎవరు మంత్రులు ఉంచుకుంటే ఇంకో దూరం కొట్టాలి. ఇక ఇద్దరు ఇద్దరు రెండు రెండు కాళ్ళ మీద నడిస్తే పడవ ఎట్లుంటుంది, కథం అయిపోతాం వాళ్ళ పని. గట్లే ఈసారి చాలా వరకు జరిగింది. కాబట్టి మీరంతా గ్రామాల్లో ఒక పెద్ద మనిషి ఎన్నుకొని మీరు మీరే గ్రామాల్లో ఎవరు సర్పంచ్ గెలిస్తే గెలుస్తారు, ఎవరు నడిపి గెలుస్తారు, మీరే కొన్ని వెనక ముందు ఆలోచించుకొని గెలుపు దిశగా మనందరం ఉండాలి. ఎందుకు ఇంతమంది చెప్పినట్టు గొప్ప రమేష్ చెప్పిండు, ఒక ఎమ్మెల్యే పక్క ఉంటే అటుపక్క మన జెడ్పీటీసీ, ఇటు పక్క ఎంపీపీ, ఇటు మన సర్పంచ్ ఉండనుకో మనం అనుకున్నట్టుగా వాళ్ళ కార్యం రాసుకున్నట్టుగా ఉండదు. గ్రామాలకు రాని మన మనల్ని సర్పంచ్ అయిననుకో, మన లీడర్ అయిననుకో, మన ప్రభుత్వ సంక్షేమ గతంలో మన పది సంవత్సరాలు ఎట్లా ఇచ్చినాం అట్లా ఇయ్యాలి, నిలబెడతాం. కాబట్టి ఈ బాధ ఉండదు మనకు. రేపు పొద్దున పోలీసు ఏడికి పోయినా కూడా ఇప్పుడున్న బాధ ఓడిపోయిన బాధ తీరాలంటే మళ్ళీ మన సర్పంచ్ ఎంపీపీ జడ్పీ గెలిపించుకుంటే అన్ని బాధ వాళ్ళ ద్వారా తీర్చుకునే బాధ్యత వస్తుంది. తద్వారా మీకు కూడా అందరు గెలిపించుకునే బాధ్యత మీకు కూడా మళ్ళీ సర్వీస్ చేసే అవకాశం నాకు కూడా ఉంది. కాబట్టి మీ అందరూ కూడా కలిసి కట్టుకుండండి. ఆ మన గతంలో ఉన్నట్టుగా ఒకరికొకరు పడకుండా ఉండకండి. మనం కలిసి అలాగే మండల స్థాయిలో ఇక్కడ కూడా చెప్తున్నాం, ప్రతి గ్రామాల్లో కూడా మీటింగ్లు పెట్టండి. మీటింగ్లు పెట్టుకుని అక్కడ సమయం చేసుకోవాలి. అట్లా అని చెప్పి ఇటు మండల స్థాయి ఎట్లా చెప్పినా చెప్పి మీరు అక్కడ పోయి గ్రూపులు తయారు చేయకుండా ఉండండి. ఎందుకంటే అక్కడ గ్రామాల్లో మేజర్గా ఎవరు బాగుంటారు ఎవరు మంచిగా ఉంటారు అందరు కలిసికట్టుగా అందరు ఏకతాటిపై ఉండే కార్యక్రమం చేసుకోవాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఒకటే రోజు నిన్న మొన్న చెప్పినాం, గ్రామాలు అందరితో కలవాలనే ఆకాంక్ష ఉండే ఆ ఆలోచనకు అనుగుణంగా ఈ రోజు అందరు కూడా కలిసే అవకాశం దొరికింది ఈ ఈ సన్నాహక సమావేశం ద్వారా. కాబట్టి మీ అందరు కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ రేపు జరగబోయే ఎలక్షన్ మొత్తం పొద్దున్నే మనం నేను చెప్పేది ఒకటి ఏంటంటే మీకు బస్సులు ఎన్ని కావాలో ముందే ప్లానింగ్ ప్రకారం పేర్లు రాసుకోవాలి. మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా, అప్పటిదప్పుడు ఏమా ఈయన వస్తాడా ఆయన వస్తాడా ఈయన వస్తాడా అని కాకుండా మీరు పోగానే పేర్లు యాభై ఒక బస్సు అనుకో యాభై మంది పేర్లు మన తెలుసు, అందరూ తెలిసిన పేరే. ఈ యాభై మంది వేరే పార్టీ వాళ్ళు మాత్రం పట్టుకురా, మీరు దండం పెడతా కానీ వేరే పార్టీ వాళ్ళు ఎవరు వస్తే బస్సులో పది తక్కువ తక్కువ మంది రాని, కానీ మన అనుకుంటారు రాని. ఎందుకంటే రేపు వీళ్ళు మీకు ఎలక్షన్లో పనిచేసిన వాళ్ళు, మన లీడర్ ఎవరు కూర్చుంటే వీళ్ళు మీ ఎలక్షన్ పనిచేస్తే ఆడుతూ చాలు. యాభై మంది పది మంది కష్టపడితే హండ్రెడ్ పర్సెంట్ గెలిచేది ఊళ్ళలో కూడా. మొన్న ఒక నిన్న పోచంపల్లి అతను కేసీఆర్ అంటారు ఆయన, ఆయన ఎప్పుడు చూడలే, మొన్న వచ్చి మాట్లాడండి.
ఆ గ్రామంలో లీడ్ వచ్చింది. ఒక్కడేనట పొద్దున్న లేచి ఇళ్ళలో పోయి కష్టపడి బతలాడి ఓట్లు వేయించారట. ఆ గ్రామం బాగా లీడ్ వచ్చింది. అంటే నేను మా శేఖర్ రెడ్డి కేసీఆర్ ఓటు తక్కువ రావద్దని చెప్పి పొద్దున్న లేచి బతలాడి, ఇదే పని. అరే నీ బతలాక ఊకేం బతలాడుతున్నావు, ఓటేసి తప్పు అని వేసిరట. అట్లా ఆ గ్రామంలో నిన్న మైక్ పెట్టి చెప్తున్నారు, గ్రామాలు బాగా కష్టపడతారు, మాకు తెలియదు, మండల స్థాయి లేకుండా తెలియదు ఆయన పేరు. అంత కష్టపడ్డ కార్యకర్తలు ఉన్నారు. ఎందుకంటే మాకు బాగా జరిగింది సిద్ధారా సంక్షేమ కార్యక్రమం వచ్చే కేసీఆర్ ద్వారా. గతంలో పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంది, ఎప్పుడో చూసినాం, చాలాసార్లు చూసినాం, కానీ ఇంత అభివృద్ధి జరగలేదు. బాగా ప్రేమ. ఈ రోజు వరకు కూడా టీవీ పెట్టుకోలేదట. ఇంతవరకు ఓడిపోయిన తర్వాత కేసీఆర్ ఓడిపోయినాక మళ్ళీ టీవీ పెట్టుకొని న్యూస్ అనే ఉద్దేశం లేదట, న్యూస్ కూడా ఇట్లేడట. అంటే అసలు కార్యకర్తలు ఇవ్వలేదు. కాబట్టి మనందరం కూడా అలాంటి కార్యకర్తలు గుర్తుపెట్టుకోవాలి. మనందరం కలిసికట్టుగా ఉండి మంచిగా పోవాలి జర గ్రామాల్లో. ప్లీజ్ అందరికి ఏదో మాట చెప్పిండి కానీ వదిలిపెట్టకూడదు. జర కూర్చోగానే గ్రామ గ్రామాలు చెప్పి అందరు కూడా ఇప్పుడు ఏ గ్రామాలు రాలేదు, ఎవరు రాలేదు కూడా జ్ఞాపకం ఉన్నది, ఎవరో ఎందుకు జ్ఞాపకం ఉంది, మీరంతా కూడా ఎమ్మెల్యే జ్ఞాపకం అనుకోకండి. మళ్ళా మళ్ళా రానిచ్చే కార్యక్రమం లేదు. మళ్ళీ కొంత అంటారు, అన్న నువ్వు ఇట్లే అంటావు కానీ మళ్ళీ దగ్గరికి వచ్చినాక రాణిస్తా రాణిస్తా అంటావు, మళ్ళీ వాళ్ళ మీద దగ్గర తీసుకుంటా అని చెప్తారు. అట్లా ఏం చేయరు. మీ అందరికీ చెప్తారు, ఇంతమంది కార్యక్రమం చెప్తారు. మళ్ళీ వచ్చే కార్యక్రమంలో మనం తీసుకుని దగ్గర తీసుకున్నారు కాబట్టి.